మా కోసం మా పెద్దమ్మ ఇన్ని వెరైటీస్ చేసిందనమాట. బెండకాయ కూర చేసింది, పొటాటో, బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి అండ్ ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ. ఎంత హ్యాపీగా ఉంది చూడండి మేము వచ్చానని చెప్పి. రైస్ అన్నమాట. తర్వాత చిక్కుడుకాయ కూర చేసింది. అండ్ ఫైనల్గా నా కోసం స్పెషల్గా సాంబార్ చేసింది. ముందు నాకు అన్నం పెట్టండి అంటుంది పండు, చందు ఒక్కటి ఇచ్చింది అనమాట. సాంబార్ అయితే నా కోసమే చేసింది.
అప్పడం is important. Yes.
అయితే ఇన్ని వెరైటీస్ చేసింది కదా, నీ ఫేవరెట్ ఏంటని మా మామయ్య వాళ్ళ కొడుకుని అడిగితే బెండకాయ అని చెప్పాడు. అండ్ నా కోసం సాంబార్ చేసిందని చెప్తున్నాను. మోస్ట్లీ శివ కోసమే చేసి ఉండిద్ది, అల్లుడి కోసమే చేసింది ఇన్ని వెరైటీస్. అండ్ మా తమ్ముడు ఓటేయడానికి వెళ్తున్నాడు అనమాట. వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకుని ఆవకాయ కలుపుకుంటే ఆ టేస్టే వేరండి. మా పెద్దమ్మకి వంటలు రావన్న వాళ్ళకి వీడియో సాక్ష్యం. ప్రేమతో వండింది, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ పిల్లలతో కలిసి పెద్దమ్మ శివ జాంకాయలు కోస్తున్నారన్నమాట, చెట్టుకున్నాయి. అండ్ మా పెద్దమ్మ ఇంట్లో ఉన్న మొక్కలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Please subscribe.